Hi friends, welcome to Anjalivlogs. ఈరోజు నేను డబల్ కా మీఠా చేస్తున్నాను. ఈ డబల్ కా మీఠాకి ఏం అవసరమో ఇంగ్రీడియంట్స్ చూసేయండి. నేనైతే విజయ గోల్డ్ వన్ ప్యాకెట్ తీసుకున్నాను. ఈ పాలని మరిగించుకొని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఈ పాలని స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అంటే నేను చూపిస్తున్న విధంగా బటర్ తీసుకోవాలి. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు తీసుకుంటే సరిపోద్ది. బాదం పప్పుని ఇలా మనం రెండు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకు అవసరమైనన్ని బాదంని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత నేను బటర్ తీసుకున్నాను, ఒక పెద్ద పీస్ తీసుకున్నాను. వీటిని ఫోర్ పీసెస్గా డివైడ్ చేసుకున్నాను. తర్వాత మనము యాలకులు కూడా తీసుకోవాలి, ఒక త్రీ అయితే సరిపోతుంది, ఇది ఫ్లేవర్ కోసం కాబట్టి. మనం బ్రెడ్ అయితే ఎంత తీసుకున్నామంటే ఒక బ్రెడ్ ప్యాకెట్లో సగం బ్రెడ్ స్లైడ్స్ అన్నీ తీసేసుకున్నాను, ఎందుకంటే నేను క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను. మీరు మొత్తం మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని, నేనైతే త్రీ స్లైడ్స్ తీసుకున్నాను. తీసుకొని ఇలా ఫోర్ పీసెస్గా డివైడ్ చేసుకున్నాను. మనకి ఇలా ఇంత సైజులో అయితే సరిపోతాయి, మరి పెద్దగా అయితే ఏం బాగుండవు, మనం ఫ్రై చేయడానికి కూడా వీలు బాగుంటుందన్నమాట. సో ఇలాగ నేను అన్నిటిని అయితే కట్ చేసుకున్నాను. నాకు ఎన్ని స్లైడ్స్ కావాలి సో అన్నీ తీసుకొని మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చెప్పా కదా నేను హాఫ్ బ్రెడ్ ప్యాకెట్లో హాఫ్ బ్రెడ్స్ మొత్తం అంటే హాఫ్ ప్యాకెట్ మొత్తం వేసుకున్నాను అని చెప్పాను కదా. సో నా ఇవన్నీ మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కట్ చేసిన తర్వాత మనకి బటర్ మెయిన్గా అవసరము ఈ డబల్ కా మీఠాకి. సో బటర్, జీడిపప్పు అండ్ బాదం పప్పు ఈ మొత్తంని తీసేసుకున్నాను. యాలకులు త్రీ అయితే సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనము డబల్ కా మీఠా చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించిన తర్వాత నేను ఒక ప్యాన్ తీసుకున్నాను, పెద్ద కడాయి లాంటిది. సో దీంట్లో మనం ఫస్ట్ కట్ చేసుకున్న బటర్ని వేసేద్దాం. వేసిన తర్వాత కొంచెం ప్యాన్ మొత్తం అయ్యేలా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ మొత్తము. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనము బటర్తో పాటు కొంచెం ఆయిల్ కూడా తీసుకోవాలి. మరి ఆయిల్ ఒకేసారి ఎక్కువగా తీసుకోవద్దు, ఎందుకంటే బ్రెడ్ పీసెస్ తొందరగా మొత్తము ఆయిల్ని పీల్చేసుకుంటాయి. సో ఎక్కువ క్వాంటిటీ పడుతుంది, ఆయిల్ అంతగా మంచిది కాదు కాబట్టి. ఇలా బటర్ మొత్తము కరిగిపోయిన తర్వాత నేను హాఫ్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. వీటిలోనే బటర్లోనే మిక్స్ చేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పీసెస్ని ఈ బటర్ అండ్ ఆయిల్ మిక్చర్లో మనం వేసేసుకోవాలి. దీన్ని కొంచెం మరిగిన తర్వాత ఈ రెండు మిక్స్ అయ్యి మనం ఇలా పీసెస్ ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ ఫ్రై చేసుకునేటప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం బెటరు, లేదంటే కొంచెం అన్నీ మాడిపోవడం అట్లా అవుతాయి.
కేర్ఫుల్గా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. నేను ఇలా అయితే మొత్తం పీసెస్ బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసిన తర్వాత మీకు చూపిస్తాను. నేను ఇంకోటి ఏంటంటే ఈ ప్యాన్లో నాకు అంతగా ఫ్రై సరిగ్గా చేయడానికి రాలేదు. సో నేను అందుకనేసే వేరే ప్యాన్ చేంజ్ చేసుకొని ఆ ప్యాన్లో నేను మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇదిగో నెక్స్ట్ ఈ ప్యాన్ తీసుకున్నాం. మీరైతే ఇలాంటిదే ప్రిఫర్ చేయండి. సో అలాంటిదైతే అవసరం లేదు, ఇలాంటిదైతే కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి మనం మంచిగా ఫ్రై చేయడానికి బాగుంటుందన్నమాట. సో నెక్స్ట్ ఈ ప్యాన్ తీసుకొని దీంట్లో same process oil and butter వేసి నేను సేమ్ అలాగే కొన్ని కొన్నిగా బ్రెడ్ పీసెస్ వేసి ఫ్రై చేసుకున్నాను. చెప్పా కదా ఎక్కువ ఆయిల్ అందు వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకొని మనం ఫ్రై చేసుకుంటే బ్రెడ్ పీసెస్కి అన్నిటికీ మంచిగా ఆయిల్ అందు పట్టి బాగుంటాయి టేస్ట్ అయితే. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా బ్రెడ్ పీసెస్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మనము డబల్ కా మీఠా చేసేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ ఫ్రై చేసుకోవడమే. ఫ్రై చాలా బాగా అంటే ఇలా రెడ్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుంటే స్వీట్ కూడా అంతే టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మనం డబల్ కా మీఠా చేసుకునేటప్పుడు మెయిన్ ప్రాసెస్ ఇదే కదా. సో అందుకనేసి నేనైతే ఇలా మొత్తము నేను కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ మొత్తము ఇలా ఫ్రై చేసుకున్నాను. కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. సో రెడ్ కలర్ ఇలా ఫ్రై అయ్యేంత వరకు మొత్తం పీసెస్ మొత్తం ఫ్రై చేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం సేమ్ ఇదే ప్యాన్లో మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. నేను మళ్ళీ కొంచెము బటర్ వేసుకున్నాను. ఈ బటర్లో మనం ముందుగా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేయాలి. అంటే బాదం ఇంకా జీడిపప్పు ఈ రెండు వేసిన తర్వాత రెండు బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకు టేస్ట్ కోసం చాలా బాగుంటాయి డబుల్ కా మీఠాలో ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఇలా లో ఫ్లేమ్లోనే ఇవి కూడా సేమ్ రెడ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ అలా అయితే పెట్టొద్దు, మాడిపోతాయి. ఈ డబల్ కా మీఠా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో మనము. ప్రాసెస్ కూడా అంత ఏం ఉండదన్నమాట. సో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత నేనైతే షుగర్ సిరప్ని వేసుకొని పెట్టుకున్నాను. సో అదే ప్యాన్లో షుగర్ సిరప్కి కూడా యాడ్ చేసుకున్నాను. నాకైతే త్రీ కప్స్ షుగర్ పట్టింది, అంటే హాఫ్ కేజీ షుగర్ పట్టింది. అంటే తక్కువైనా వేసుకోవచ్చు, స్వీట్ తక్కువగా తినేవాళ్ళు.
టూ కప్స్ షుగర్ తీసుకున్నాను. దానికి రిలేటెడ్గా వన్ కప్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. మనం షుగర్ సిరప్ తయారు చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని దీంట్లో వేసేసుకోవాలి. ఎక్కువసేపు ఏం ఉంచకూడదు. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇవి ఫ్రై చేసుకున్నాం కాబట్టి సిరప్ మొత్తం పట్టాలి కదా బ్రెడ్ పీసెస్కి. సో చూసేయండి ఎంత బాగున్నాయి కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సో నేనైతే ఇలా మొత్తము ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే, ఇది జస్ట్ ఒక టూ మినిట్స్ అలా షుగర్ సిరప్లో మొత్తం అవన్నీ మిక్స్ అయ్యేంత వరకు ఉంచండి చాలు. మరి ఎక్కువసేపు ఉంచితే ఇది మొత్తం గట్టిగా అయిపోతుంది షుగర్ సిరప్ కాబట్టి. సో కొంచెం ఒక టూ మినిట్స్ తర్వాత నేను ముందుగా ఇలా బ్రెడ్ స్లైడ్స్ మొత్తము మనం షుగర్ సిరప్లో మిక్స్ అయ్యేలా చూసుకోవాలి. నేనైతే ఒక టూ మినిట్సే చెప్పా కదా, ఎక్కువసేపు ఉంచలేదు. చాలా అంటే చాలా బాగా మిక్స్ అయ్యాయి షుగర్ సిరప్లో. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ప్రాసెస్ ఇంకా కొంచెం సగంలోనే ఉండగానే మనకి చూస్తుంటే తినాలనిపిస్తుంది. మొత్తం డబుల్ కా మీఠా అయిన తర్వాత ఇంకా అసలు ఆగుతామా, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత బాగుందో. ఫుల్ వీడియో చూసినట్లయితేనే మీకు డబుల్ కా మీఠా ఎలా చేయాలో ఐడియా ఉంటుంది. ఇప్పుడు మనకైతే రెడీ అయ్యింది. దీంట్లో మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న పాలను అయితే దీంట్లో మిక్స్ చేసుకుందాము. నేను చెప్పా కదా వన్ ప్యాకెట్ పాలు మొత్తము దీంట్లో వేసేస్తున్నాను. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత మనం నిదానంగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి మనం ముందుగా తీసుకున్నాం కదా యాలుకలు, ఈ యాలుకల్ని కూడా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. చూడండి నేనైతే ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇలా పాలు వేసిన తర్వాత వెంటనే కలపొద్దు, ఒక టూ మినిట్స్ ఇలాగే కుక్ అయ్యేలా వదిలేయండి. అంటే జస్ట్ ఒక్కసారి అలా కలిపి వదిలేయండి. మనకైతే ఇలా పాలు విరిగిపోయినట్టు కనిపిస్తాయి. నేను చెప్పా కదా ముందుగా తీసుకున్న యాలకుల పౌడర్ని దీంట్లో వేసి ఒక టూ మినిట్స్ అలాగే వదిలేస్తున్నాను. ఈ టూ మినిట్స్ తర్వాత మనకి పాలు కొంచెం బాగా ఉడికి విరుగుతాయి అన్నమాట, చాలా బాగుంటాయి. వీటితో పాటు నేను ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మనం అప్పుడు నిదానంగా వీటిని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. లేదా అంటే మనకి పాలు అంతగా కుక్ అవ్వవు దాంట్లో. సో నేను డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు స్లోగా మొత్తంని డబల్ కా మీఠాని నేను మిక్స్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది డబల్ కా మీఠా. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి, మీకు కూడా మంచిగా వస్తుంది. చూసేయండి ఎంత బాగుందో కదా. నాకైతే పర్ఫెక్ట్ క్వాంటిటీ అండ్ షుగర్ అన్నీ మంచిగా సరిపోయాయి. మీరు కూడా ఇదే క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే సేమ్ నేను చెప్పిన ప్రాసెస్ని ఫాలో అవ్వండి.
నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనున్న గంట సింబల్ని కొట్టినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. Thank you for watching.